వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక వార్డు, గ్రామ, మండల కమిటీలోని క్రియాశీలక కార్యకర్తలే పరిపాలనలో కీలకంగా ఉంటారని ఆ పార్టీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. నాయకులు జాగ్రత్తగా ఆలోచించి సమర్థులు, ప్రజలకు అందుబాటులో ఉండేవారిని కమిటీల్లో ఎంపిక చేసుకోవాలని సూచించారు. వైఎస్ఆర్సీపీ వార్డు, గ్రామ కమిటీలు, అనుబంధ కమిటీల ఎన్నికల్లో భాగంగా ఆదివారం రాత్రి పట్టణంలోని పన్నెండో వార్డులో ఏర్పాటు అయిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల పాలనలో పార్టీ నాయకులు, కార్యకర్తలకు సరైన గుర్తింపు లేదని, అధికారాన్ని ఆస్వాదించలేదనే భావన అందరిలోనూ ఉందని తెలిపారు. దేశంలో మరెక్కడా లేని విధంగా సంక్షేమాన్ని అందించి పరిపాలన బాగున్న పార్టీ వర్గాలు నిరుత్సాహంతోనే ఉన్నట్లు తెలిపారు. ఈ పరిస్థితి భవిష్యత్తులో ఉండదని ఆయన తెలిపారు. గతంలోనే పరిణామాలు అర్థం చేసుకున్న పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈసారి పార్టీ నిర్మాణ దశలోనే భవిష్యత్తుకు సంబంధించిన సిస్టమ్ను అమల్లోకి తెచ్చారని తెలిపారు. గ్రామ, వార్డు, మండల కమిటీలు, అనుబంధ కమిటీలు పటిష్టంగా నియమించడం ఇందులో ఒకటి అని ఆయన తెలిపారు. అధికారంలోకి వచ్చాక ఆ కమిటీలకి పరిపాలనలో నిర్ణయ అధికారం ఉంటుందని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ తెలిపారు. అంటే క్షేత్రస్థాయి నుండి రాబోయే పరిపాలన జరుగుతుందని శివకుమార్ తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని కమిటీలను నియమించాలని మాజీ ఎమ్మెల్యే సూచించారు. అనంతరం కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో చేస్తున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ యత్నానికి వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేపట్టారు. పార్టీ నాయకులు, అనుబంధ కమిటీల అధ్యక్షులు యశోదా కపూర్, దేవరపల్లి కిషోర్, దేవరపల్లి భూషణ, మన్నవ శాంతిశ్రీ, అత్తోట కిషోర్, కొంగర రాగమంజరి, షేక్ జకీరా, పిల్లి Premaraju, Attota Anand, Balamurthy, B Devasahayam, C H Ravindra, Chukka Anand, B Kishore, K Ratnam, B Ramesh, K Swaminayak, Santosh Nayak, Durgaprasad Nayak, Kumar Nayak, Swamy, L Venkateswararao, Anjaneyaraju, Venkateswararao పాల్గొన్నారు. పరిశీలకులుగా కటారి హరీష్, యాతాటి అనిల్ పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా చేశాడు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆయన ఎట్లా చెప్పాడు, ఆయన ఎలా ఇచ్చాడు, వీళ్ళు చెప్పి ఇవ్వటల్లా. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ వంద నూట యాభై మందితో ఉదాహరణకి మహిళా కమిటీని తీసుకుంటే మన మహిళా కమిటీని ఓ పది మందిని వేసి ఈ కమిటీని రాసినాక ఈ కమిటీ మీ వార్డు సంబంధించి కౌన్సిలరు, అట్లాగే ఇక్కడ ఉన్న నాయకులు, అబ్జర్వరు వీళ్ళు నాకు ఇచ్చినాక నేను జగన్మోహన్ రెడ్డి గారికి పంపినాక బహుశా దీంట్లో ఎవరైనా ఇంకా ఎలక్షన్కు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంది కాబట్టి ఎవరైనా తెలుగుదేశంలోనో జనసేనలోనో పోతే ఆ పేరును కొట్టేస్తాం తప్పక. ఇది ఇచ్చిన ఇది మీరు ఇచ్చినాక ఇది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినాక జగన్మోహన్ రెడ్డి గారి డాష్ బోర్డులోకి వెళ్తుంది. ఇది ప్రతి నియోజకవర్గంలో అంటే సిస్టంలోకి, డాష్ బోర్డ్ మీన్ తను కొంత తను ఏర్పాటు చేసుకున్న సిస్టంలోకి, అంటే పార్టీ ప్రతి వార్డు ప్రతి గ్రామాన్ని వెళ్ళినాక బహుశా జనవరి ఆరు ఫిబ్రవరిలో సంక్రాంతి డేస్లో కానీ సంక్రాంతి అయినాక కానీ మీ అందరికీ IT card ఇవ్వబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ మహిళా కమిటీ యాస్టీస్గా గవర్నమెంట్, బాగా గుర్తుపెట్టుకోండి మీరు, గవర్నమెంట్ ఈ మహిళా కమిటీ పది మందిని వాళ్ళే ఇక్కడున్న ఈ వార్డులో, ఉదాహరణకి ఈ వార్డులో మహిళలకు సంబంధించి చేయూత కానీ, లేదు డ్వాక్రా రుణాలు కానీ, లేదు అమ్మఒడి కానీ, ఇలాంటి మహిళలకు సంబంధించిన కార్యక్రమాల్లో వీళ్ళ చేతుల మీదుగా సచివాలయానికి వీళ్ళ పది మందిని గవర్నమెంటే డైరెక్ట్గా ఎన్ఫోర్స్ చేయబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీని పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే సుమారు ఐదేమో అప్పుడు అయిపోయినాయి, ఆ తర్వాత రెండు అయిపోయినాయి, ఏడు అయిపోతే ఇంకా పది మెడికల్ కాలేజీలు. మీరు మనందరం ఒకసారి ఆలోచిస్తే ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈరోజు దాన్ని గవర్నమెంట్ కాలేజీని నడపకుండా ప్రైవేట్కి అమ్ముతున్నారంటే అసలు ఇంకా పేదవాడికి ఎట్టా ఎడ్యుకేషను ఎంబీబీఎస్ వస్తుందా? ఇది కామన్ పాయింట్. ఇది ఎందుకు ఇంతాక హరీష్ గారు వార్డులోకి వెళ్తే అన్న అందరు చాలా గొప్పగా రిసీవ్ చేసుకొని సంతకాలు పెడుతున్నారంటే, అరే బాబు అసలు వైఎస్ఆర్ పార్టీ వచ్చినాకే ఈ రాష్ట్రంలో ఓసీలకి ఓసీల్లో పేదవాడిని గుర్తించి ఆడికి కూడా డబ్బేసాం, ఈబీసీ నేస్తాం. ఇప్పుడు నేచాడు రాజకీయాల్లో దాని కింద కమ్మాలకి వేసాం, కాపులకి కాపు నేస్తం వేసాం, రెడ్లకి ఈబీసీ వేసాం, వైశ్యాస్కి ఈబీసీ వేసాం. ఇది చెబితే బాగోదు. తెనాలిలో ఆరు వయసులకి దగ్గర దగ్గర వెయ్యి ఇళ్ళ స్థలాలు ఇచ్చాను నేను.
దాదాపు ఇక్కడ ఉన్నవాళ్ళందరూ పార్టీ ఆవిర్భావం నుంచి ఉండవాళ్లే కనపడుతున్నారు ఎక్కువగా. అంటే పార్టీ ఆవిర్భావం నుంచి ఉండవాళ్ళు ఏంటంటే మన పార్టీలో కష్ట సుఖాలన్నీ తెలిసిన వాళ్ళు అనమాట. అదిగాక ఈ వార్డు అనేది చాలా మన పార్టీకి బలం అయిన వార్డు, అత్యధిక మెజార్టీ ఇచ్చిన వార్డు. ఇప్పుడు ఈ పార్టీ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటేనమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు మనకి వచ్చినాయి. ఘోరంగా పదకొండు సీట్లకి మన పడి ఏంటి అనేది పోస్ట్ మార్టం చేసుకుంటాం జరిగింది. అయితే మెయిన్ కార్యకర్తలను కూడా కొంచెం మనం అంటే ఆయన ఒక విధానంలో వెళ్ళారు, వాలంటరీ వ్యవస్థ అనేది పెట్టి డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లో, అంటే ఇక్కడ పార్టీ నాయకులను పక్కన పెట్టారు, ఒక విధంగా ఎమ్మెల్యేలను కూడా పక్కన పెట్టి డైరెక్ట్గా ఎవరైతే లబ్ధిదారులు ఉండారో వాళ్ళ వాలంటీర్ ఎవరైతే పెడితే వాళ్ళకి డైరెక్ట్గా అకౌంట్లో పట్టడం జరుగుతుంది. ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేకుండా పార్టీ ఇన్వాల్వ్మెంట్, అది అది ఒక కారణం.
ఒక అన్యాయం జరిగినప్పుడే గతంలో ఏమాత్రం న్యాయం జరిగింది అనే దాని మీద మనకంటూ ఒక అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఏమంటున్నారు, గతంలోనే బాగుండింది, ప్రతిదీ కూడా జగన్ గారి హయాంలోనే బాగుండింది అని అంటున్నారు. ఓకే, ఈరోజు నేను నేను మాట్లాడాల్సింది ఏం లేదు, ఎందుకంటే ఇప్పుడు మాట్లాడాలన్నా మనకి మాట ఇవ్వాలన్నా అన్నగారు ఒక్కరే. ఎందుకంటే మన దిశానిర్దేశం, మన భవిష్యత్తు ఏదైతే ఏంటి ఇప్పుడు ఈ వార్డుకి కానీ తర్వాత తరాలకు కానీ పార్టీలో పనిచేసే ప్రతి వ్యక్తికి కానీ.